నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ క్యాబినెట్ సంచలనమైన నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం కువైట్ దేశం మనం చూసుకుంటే ఇతర దేశాల నుంచి రేషన్ వస్తువులను కొనుగోలు చేసి కువైటీ ప్రజలకు తక్కువ ధరకు ఇస్తూ ఉందన్నమాట. కువైట్లోని కొంతమంది ప్రజలు అవి తింటూ ఉంటే మరి కొంతమంది దాన్ని అమ్ముకుంటూ ఉన్నారన్నమాట. కువైట్లోని హోటల్లో కానీ షాపుల్లో కానీ కొన్ని బకాలల్లో మనం చూసుకుంటే కానీ రేషన్ వస్తువులైతే రేషన్ ఆహార పదార్థాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఇతర దేశాలకు కూడా మనం చూసుకుంటే అక్రమంగా వీటిని రవాణా చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో కువైట్ క్యాబినెట్ కీలక నిర్ణయం తీసుకుంది. కువైటీ పౌరులకు సబ్సిడీ ధరలకు అందిస్తూ ఉన్న రేషన్ వస్తువులు కువైట్ దేశం బయటకు తరలించకుండా నిరోధించడానికి ప్రస్తుత చట్టాన్ని మరింత కఠినతరం చేయాలని కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. కువైట్ ప్రధానమంత్రి షేక్ అహ్మద్ అబ్దుల్లా ఆల్ సబా గారి అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో నిబంధనలు ఉల్లంఘించే వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత ప్రభుత్వ ఏజెన్సీల మధ్య సమన్వయాన్ని బలోపేతం చేయాలని నిర్ణయించారు. రేషన్ వస్తువుల అక్రమ రవాణాను అరికట్టడం, ఈ సబ్సిడీ వస్తువులను అర్హులైన కువైటీ పౌరులకు మాత్రమే పరిమితం చేయడం ఈ నిర్ణయం యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే పాల పౌడర్ కానీ, వంట నూనె కానీ, బియ్యం వంటి సబ్సిడీ వస్తువులను ప్రవాసులు తమ దేశాలకు తీసుకువెళ్లడం లేదా అక్రమ రవాణా చేయడం నిరోధించడానికి ప్రభుత్వం ఈ చట్టాన్ని కఠినతరం చేసింది. కువైట్లో ఉన్న ప్రవాసులు కూడా మనం చూసుకుంటే వాళ్ళ ఇళ్లకు మనం చూసుకుంటే కానీ ఈ యొక్క సామాన్లు అయితే పంపిస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది ఇండియాకు వెళ్ళేటప్పుడు పాల డబ్బాలు కూడా తీసుకొని వెళుతూ ఉన్నారు. తీసుకొని వెళ్ళకాకుండా ఎయిర్పోర్ట్లో అయితే పట్టుకునే అవకాశం ఉంటుంది. ఎయిర్పోర్ట్లో పట్టుకుంటే కానీ కొత్త చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మీ పైన చట్టపరమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే చట్టాన్ని కఠినతరం చేయాలని చెప్పి కేబినెట్ నిర్ణయించింది. కొత్త చట్టం ఏ విధంగా తీసుకొని వస్తారో, అలాగే కొత్త చట్టం తీసుకొని వచ్చిన తర్వాత రేషన్ బియ్యం అక్రమంగా రవాణా చేస్తే ఏదైనా జరిమానా ఉంటుందా లేకపోతే ఇంకా ఏమైనా ఉంటాయనేది రాబోయే రోజులైతే తెలుస్తూ ఉంది. ప్రస్తుతానికి ఎవరు రేషన్ వస్తువులను అయితే అక్రమంగా రవాణా చేయొద్దండి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.